ఈరోజు చెట్లకు నీళ్ళు పట్టావు నిహారిక?
అయిపోయింది చూడనా?
చూశాను. ఇబికేస్తున్నానే.
అన్ని పీకలేదు, ఈ రెండు లైన్లు ఉంచా అంతే చేసుకోవాలి.
ఇప్పుడు రెండు లైన్లు పీకేసావా? ఇంకో రెండు లైన్లు ఉన్నాయి. Okay friends.
ఇదిగో ఇటు ఇటు ఇక్కడ లైను, ఇక్కడ ఒక లైన్ ఉంది కదా, మళ్ళీ ఇటు పక్క రెండు చిన్న చిన్న లైన్లు ఉన్నాయి, మొత్తం నాలుగు లైన్లు పీకేసా.
Okay okay. పా
ఏమి
ఫ్రెష్గా ఉందబ్బా. ఇప్పుడు మన ఇంట్లో ఫ్రెండ్స్ సంక్రాంతి రోజు మెంతాకు పప్పు, పెసరపప్పు కందిపప్పు?
కందిపప్పు బావా, పచ్చిమిర్చి కూడా కొయ్యాల.
కందిపప్పేనా? సరేపా. కోస్తున్నావా?
పచ్చిమిర్చి కూడా రకరకాలు ఉన్నాయి తెలుసా, అక్కడ ఉంటాయి బావా ఒక చెట్టుకి పెద్ద పెద్ద కాయలు.
ఈ పెద్ద చెట్లు అయిపోయినట్టున్నాయిగా.
ఇది కాయలు చూడు, ఇవి భలే ఘాటుగా ఉంటాయి కాయలు చూడు.
ఒక్క రకం ఒక్కొక్క చెట్టు ఫ్రెండ్స్ ఇవి.
ఇదిగో మళ్ళీ ఆ చెట్టు కాయలు చూడు.
ఇది చూడండి, అన్నీ పైకి వచ్చినాయి కాయలు, కింద పోవాల్సిందే.
ఇగో బావా
చాలా కాసినట్టున్నాయే.
కాయలు ఉన్నాయి బావా. ఇదిగో చూడు పిందులు, ఇంకా పిందులు చూడు, పిందులు వేస్తున్నాయి బాగా.
ఏయ్ బా, వేరే చిన్న చిన్న పిందులు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ ఈ చెట్టు వెరైటీగా ఉంది, మీరు బాగా గమనించండి. కాయలన్నీ పైకి నిలబడుకున్నాయి చూసారా?
ఇదిగో ఇక్కడ కూడా
కిందకు ఉండాల్సిన కాయలన్నీ పైకి నిలబడుకున్నాయి. ముదిరిపోయిన చెట్టు అనుకున్నాను కానీ నేను కాయలు బాగా కాసినాయి.
ఇది చూడు బావా, ఇది చూడు ఒకసారి, ఒకసారి ఇది చూడు, ఇది చూడు.
అబ్బా, ఈసారి మన పచ్చిమిర్చి పంట విరగబ విరగబడి కాసింది ఫ్రెండ్స్.
నేను ఎందుకు ఉంచాను తెలుసా, ఈ కాయలు ఒక్కరు లావు వచ్చింది తర్వాత మిరపకాయలు వేసుకోవచ్చు. ఇది ఎక్కడ కూడా చూడు కాయలన్నీ పచ్చిమిర్చి అన్ని గట్ట కనిపిస్తున్నాయి.
ఈసారి మా పచ్చిమిర్చి పంట పంట పండింది మన ఇంట్లో. ఇగో ఎన్ని కొన్ని చెట్లు అయితే పైకి ఉన్నాయి కాయలన్నీ.
అసలు ఈ చెట్టు చూడు బావా, ఈ చెట్టుకి నేను కోసింది చూడు, ఈ చెట్టుకి నేను కోసింది కాయలు రెండే రెండు కాయలు కోసా, తర్వాత ఇంక కాయలు కోయలే. చూడు ఎట్ట చూపించాలి నీకు, ఇటుకి రావాలి నువ్వు.
వస్తున్నా వస్తున్నా.
ఇగో చెట్టు అంతా కాయలు ఉన్నాయి చూడు, చెట్టు అంతా కాయలు.
చూడండి ఫ్రెండ్స్,
ఈ కాయ ఒక రకంగా పొడుగ్గా ఉంటాయి బావా.
చూడండి ఎట్లున్నాయి. కారం మటుకు వేరే లెవెల్ ఉంటాయి.
ఇదిగో ఇదిగో ఇటు చూడు, ఈ కొమ్మకు కూడా ఎట్టున్నాయి,
అవును, బీభత్సంగా
ఇక్కడ ఉన్నాయి కదా, ఇటు చూడు చెట్టు ఎంత.
భలే భలే కాసింది ఫ్రెండ్స్. వంకాయలు అయితే చిన్న చిన్నవి ఉన్నాయి, కలర్ వంకాయలు. ఇగో
ఇప్పుడు ఇవి తక్కువ వస్తాయి, ఎక్కువ పోయిన ఎందుకంటే పప్పులోకి
పప్పుకే ఇప్పుడు ఈ పచ్చిమిర్చి అనేది దేనే పెడతావు?
ఉప్పు మిరపకాయలు
ఆహా
అందుకే ఎత్తి పెట్టాను నేను. ఇంకొకరు ఉంచి కోసేస్తాను. కోసేసి ఉప్పు మిరపకాయలు ఊర వేసుకున్నామంటే ఎండేసుకోవచ్చు. మజ్జిగలో ఊర వేసుకోవాలి. కారం మటుకు ఇలా ఉంటాయి బాబా కాయలు.
అదే అదే
ఈ చెట్టు ఇంకా కాయలా పూతేస్తాం చూసావా.
అవునవును. అటైతే ఈ కాయలన్నీ మొదటినిచ్చి
మరీ ఎక్కువ రోజులు ఉంచకూడదు. ఎక్కువ రోజులు ఉంచామనుకో అవి ముదిరిపోయి పండిపోతాయి, పండు మిరగాయలు అయిపోతాయి.
ఓకే ఓకే ఇట్లా కూడా బాగా పిందులు వేసాయి ఫ్రెండ్స్. ఇక చిన్న చిన్నవి వస్తూ ఉన్నాయి. బాగా పిందులు వేసేసి ఇప్పుడు చూడండి మీకు అర్థమవుతుందా? చూసారా ఎట్లున్నాయా? బాగా కాస్తున్నాయి. ఇక్కడ పచ్చిమిర్చి ఇయ్యే నాకు అర్థం కావట్లే. పై కొన్ని పైకి లేచి నిలబడుతున్నాయి, కొన్ని కిందకి పడిపోయి ఉన్నాయి. ఈ చెట్టు ఏంది వాడింది కొద్దిగా.
చీడ పట్టినట్టుంది బావా, కొంచెం ముందెయ్యాలి.
ఆహా, ముడత పిండి అన్న కొట్టాలి కదా దీనికి.
ఓ కాపు అయిపోతుందిగా, ముందేసిన కాయలు ఇవి.
అవునవును,
ఇప్పుడు ఈ చెట్టుకి అంత గాయలేదు, అక్కడ చెట్టుకి అయితే ఇంకా వేయలేదు.
అదే అదే.
పూత వచ్చింది చూసావా.
ఇంకో ఇట్లాంటి ఫ్రెండ్స్ మీకు ఇంకొక వంకాయ రకం చూపిస్తాను నేను.
మర్చిపోయి పెద్దదయిందా
అదిగో ఆ వంకాయలన్నీ కలర్ వంకాయలు. ఇది మామూలు మీరు చూసుంటారు కదా, ఇది తెల్ల వంకాయ.
పొడుగు వంకాయలు బావా.
ఇది ఒక రకం అన్నమాట. ఇంకా ఈ టమాటాలు పూతలు వేస్తున్నాయి.
నువ్వు ఇందాక టమాటా చెట్టు తెచ్చావు, ఎక్కడ వేసావు అది? ఏ మూలన వేసొచ్చావు?
ఇది ఇది ఇక్కడే సార్ చిన్నది.
ఈ చెట్టు అసలు కాయలు రాలేదు బావ, ఎందుకంటే ఆడ పందికొక్కు దువ్వింది.
అదే అదే పూత వేస్తుందిలే.
అసలు కాయలు ఇప్పుడు
పద.
మళ్ళీ ఒకసారి ఎరువు వేసానంటే కొత్తవా
ఇదిగోండి ఫ్రెండ్స్, మన పెరట్లో వేసిన మెంతాకు, అలాగే మన పెరట్లో కాసిన పచ్చిమిర్చి. అంతే, భలే కారంగా ఉంటాయి ఈ నాటుకాయలు. ఈ పచ్చిమిర్చి నారు మనం వేసుకుందా లేకపోతే ఎవరైనా ఇచ్చిందా?
బావా? మనం ఇది మనం వేసుకునే బావా, నువ్వే బావా నారు పోసింది, మర్చిపోయావు బావా.
మర్చిపోయానా? ఓకే,
నారు అక్కడ పోసి ఆ మూల మీద పోసే గుర్తుందా నీకు?
అవునవునవును.
ఇక్కడంటే రాలా ఈసారి బాగా, రెండే రెండు మొక్కలు వచ్చినాయి అయ్యి.
తన
ఇంకా జడేయాలి తనకి, జడేయాలి.
తన
గాజులు అయ్యే ఉంచుకుంటా తల్లి. కమ్మలు మ్యాచ్ అయ్యింది డ్రెస్ మీద.
బాగా రెడీ అయ్యి ఒక మంచి ఫోజులే ఉంటాయి ఫోటోలకి, ఓకేనా? చింతపండు అంటారు చూడమ్మా, పచ్చిమిర్చి కట్ చేయవా?
కట్ చేయకూడదు బాబు, పప్పు కదా.
నీట్గా కడిగేసుకుంది ఫ్రెండ్స్. రెండు ఆకుల మెంతాకు పప్పు.
దాంట్లో చూపించు నాకు, చూడు తీసి నీట్గా.
పప్పు అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ మెంతాకుని టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి అన్నీ దాంట్లో వేసు. బాగా ఉడికిన పప్పులో పచ్చిమిర్చి, మెంతాకు, ఎర్రగడ్డ, టమోటా అన్నీ వేసేసింది.
చింతపండు, పసుపు, ఏంటిది మెంతులు, మెంతులు అదేం కాదు,
ఇదేంది ఇది? అదేంది మెంత? ఏం కాదుగా. ఓ ఆకున్న మెంతులా?
అదే అది. ఎన్నిసార్లు గుంచాను తెలుసా?
ఏం కాదు.
నాలుగు సార్లు గుంచి వస్తానే ఉంటుంది. మెంతులు ఎండిపోయి ఊడిపోతుంది చూసిన పై పొట్టు, అది
ఓకే, మట్టి అయితే నీట్గా క్లీన్ అయిపోతే చాలులే.
క్లీన్ చేసేసాను. ఏం లేదు, అన్నం పెట్టాలి నేను పోయి.
పడుకో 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 పడుకో, నేను డిస్టర్బ్ చేయలే, పడుకో.
ఛీ, నీ వల్లే అసలు గ్యాస్ స్టవ్ వచ్చింది ఇంత లేటా?
అరే అరే అమ్మా
ఎవరండి?
డాడీ పెట్టుకోకుండా
చెప్పండి సాధించాలి.
మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలి పిల్ల.
నీ డాడీకి మొఖానికి
అరే ఫ్రెండ్స్, వేడి వేడిగా మెంతాకు.
వద్దులేసి దగ్గర నుంచి డైలీ
ఫ్రెండ్స్, ఈరోజు మన ఇంట్లో మెంతాకు పప్పు చేసింది నికారిక.
నువ్వు గమ్ముగా కూర్చో సైలెంట్గా, నా కోపం తెప్పి మాక. ఎప్పుడు కోపం తెప్పిస్తుంటావు నువ్వు అసలు.
నికారిక నికారిక టైంకి నేను అన్నానికి రాలేదని తిడుతూ ఉంది.
అసలు ఇది పెట్టుకోకూడదు.
పండగ పూట, సంక్రాంతి పండగ,
పండగ పూట ఏమి ఎప్పుడు
వేడివేడిగా అన్నం వండేసింది. పప్పు చూపిస్తే ఒకసారి అమ్మా తనుజమ్మ చూపి తల్లి.
పప్పు నేను చూపిను.
ఆహాహాహాహా ఆహాహాహా. ఈరోజు మన ఇంట్లో మెంతాకు పప్పు.
ఫ్రెండ్స్, అప్పుడెప్పుడు మా గర్భగుడిలో ముగ్గులు వేసేవాళ్ళే కాదు, ఇప్పుడు పెద్ద పెద్ద ముగ్గులు చూపిస్తాను మీకు కూడా.
గుళ్ళనా?
నేనైతే వినాయకుని పట్టుకుని నిద్రపోతా.
సాయంత్రం వెళ్ళాలి గుళ్ళికా? గుడికి. అమ్మా నంచుకోను ఎనిమిది అప్పడాలను తెప్పించాల్సింది కదా.
అప్పుడ లేదు, ఒడివి లేదు, కానీ తిను.
పొద్దున్నే ఏంది
బాయ్ పళ్ళు పెట్టు.
నేరక పొద్దున్నే చేసింది టిఫిన్కి గోధుమ ఉప్మా చేసింది.
గోధుమ ఉప్మా.
ఇప్పుడు వెంటనే మెంతాకు పప్పు చేసింది.
పప్పులు అంటే ఇష్టం లేదు ఫ్రెండ్స్ మాకు.
అరే ఇష్టం లేదా?
నాకు ఇష్టం డాడీ, ప్రేమ.
పప్పులు
రే ఆరోగ్యం రా,
గోంగూర భలే ఇష్టం, ఇది మాత్రం ఇష్టం కూడా లేదు నాకు.
మెంతాకు పప్పు చాలా ఆరోగ్యం రా.
అస్సలు మింటాకంటే నాకు ఇష్టం లేదు.
అది ఆరోగ్యకరమైన వంటలైతే ఇష్టం లేదు.
ఏంటి తనుజ, పల్లెలు మారిపోసుకున్నారు ఇద్దరు, అక్క చెల్లెలు ఇద్దరు.
ఏం కాదులే కానీ
తిను.
ఓరి నాయన కాలిపోతుంది.
ఓకే రైట్
కొద్దిగా జరుగు అమ్మకు బయలు నేను అమ్మ ఇద్దరు
ఓకే స్టార్ట్ చేయండి. ఉన్నా కానీ తినండి. చల్లగా అయిపోయినా తిను, సరేనా? నువ్వు చల్లగా అయిపోయినాక తింటావు.
తినమ్మా, కాలుతుందా?
బాగాలేదు.
నాకు నచ్చదంటే.
సరే ఆరు ఒరే ఒక్కసారి తిని చూడు, తర్వాత బాగాలేదంటే నీకోసం అమ్మ ఇంకొక వంట చేస్తుంది, మజ్జిగ అన్నం.
అసలు నచ్చదు.
ఓకేనా?
ఓకే అంట. తినకపోతే ఇంకో వంట నేర్పి మాకు పిల్లలకి.
నాకు
తినాల్సిందే.
ఆహా, కమ్మగా ఉంది మెంతాకు పప్పు.
గోంగూర పచ్చడి ఎప్పుడు తినాలి?
గోంగూర పచ్చడా షాప్కి తెచ్చుకో, సాయంత్రం చేద్దాం.
గోంగూర ఉంది బాబా, నేను కొట్లో చూసాను.
గోంగూర
అది ఎంత అంటే కట్ట వచ్చి పది రూపాయలు. ఇంత కట్టలు ఏం కొనాలి? గోంగూర విత్తనాలు తెమ్మంటే నువ్వు తేవు, మనం వేసుకుందామంటే చూడు.
డాడీ డాడీ వీళ్ళంతా ఇంత కొట్టుకెళ్ళి డాడీ పొద్దున వెళ్తే అక్కడ ఇంత బుడ్డది తలకే ఉందంట, కుక్క పిల్ల ఇంత బుడ్డ తలకాయ. అది వీళ్ళ వీళ్ళు దాదా అంటుంటే వెనకాల పరుగు తీస్తా వస్తున్నారు టింగు టింగు అంట.
అది మాకు తలకి ఎంత తలకాయ ఉంటే నక్క పరిగెత్తినట్టు పరిగెత్తుంది, అస్సలు ఆగల.
వాళ్ళ అమ్మ లేదంట,
ఊరి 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 ఆగురా ఆగురా అన్నా కూడా ఆగల.
దానికి అమ్మ లేదంట డాడీ.
వేడి వేడి తినేసిమ్మా,
రేపు తెచ్చుకున్నాను డాడీ ఒక్కొక్కని
నాన్న నేను
తింటుంటే నువ్వే చెప్పేసి.
నువ్వు తిను.
ఏ తినే డాడీ కూర చూడు సరిగ్గా కలుపుకోవట్లేదు.
నిండు కలుపుకోరా పప్పును,
బాగుంది.
కూర బాగా కలుపుకుంటే తినాలనిపించింది నీకు.
నిండు కలుపుకో.
కొట్టానుకో
మునగాకు చిక్కట్లేదు ఫ్రెండ్స్, మునగాకు చేస్తూ ఉంటుంది నిహారిక. ఆ మునగాకు ఫ్రై కూడా భలే ఉంటుంది. మునగాకు ఫ్రై తినాలి నిహారిక.
మునగా ఫ్రై నా నా ఫేవరెట్.
మన ఇంట్లో ముని చెట్టు పెరిగిద్ది అనుకుంటే మునాగు తీసుకుందాం అనుకుంటే ఆ చెట్టు అట్టే ఉంది బాబు, పెరగట్లేదు. సరే చేసిందా చెట్టు
హైబ్రిడ్ చెట్టు ఏమో అది, అంత ఎత్తులోని మునక్కాయలు కాసిద్దాం చూడండి.
ఏమో చూడాల. పచ్చిమిర్చి వాస్తుంటే నిహారిక సరిపో ఉన్నావు కదా బాబా, నేను ఎన్ని మిరపకాయలు వేసాను చూసావా? కరెక్ట్గా సరిపోయిందా?
ఆ పచ్చిమిరపకాయలని కొద్దిగా పచ్చి నూనెలో వాడ్చి కొద్దిగా సాల్ట్ వేయాల్సింది, నంచుకోవడానికి భలే ఉండేది.
ఎందుకు లేదు తెలుసా, అసలు వద్దు మనకి తినకూడదు, కడుపులో మంట. తినకూడదు.
కారం కొద్దిగా తక్కువగానే తినాలి.
ఒక మూడు రోజులు నాలుగు రోజుల క్రితం నుంచి ఫ్రెండ్స్ నిహారిక నేనైతే చాలా బాధపడ్డాము. గ్యాస్ట్రిక్ ట్రబుల్, సరైన టయానికి అన్నం తినక మీ ఇద్దరమే.
గ్యాస్ ట్రబుల్ కాదు, గ్యాస్ ట్రబుల్.
అది
అదే ఆమె చెప్పింది, ఆమె రైటు.
గ్యాస్ ట్రబుల్ అంటున్నాడు, గ్యాస్ ట్రబుల్ డే రావాలి, ట్రబుల్ అంటున్నాడు రే.
ఒక త్రీ డేస్ నుంచి పర్లేదు బాగుంది.
అమ్మ ఫ్యాన్
గుండె కింద ఎడం పక్క నాకు ఇక్కడ ఏదో చాలా ఇబ్బందిగా ఉండేది అనమాట, ఇబ్బందిగా ఉంటుంది.
ఎడం పక్కన
సరైన టయానికి తినక అన్నం, గ్యాస్ట్రిక్ ట్రబుల్. నేను నిజమే తినలేదు కరెక్ట్ టయానికి. నిహారిక కూడా అట్లా ఇబ్బంది పడుతుంది పూలు కడతా. తర్వాత ఒక నాలుగు రోజులు ఆపేసింది పూలు కట్టడం కూడా. తనకు కూడా ఎడం పక్కే నొప్పి ఇట్లా ఇబ్బంది పడతా ఆపేసింది. ఇప్పుడు పర్లేదు తనకి బాగుంది. కంటిన్యూగా ట్యాబ్లెట్ కూడా వాడకూడదు అనమాట. ఏదో ఒక నాలుగు రోజులు, నాలుగు రోజులు ఐదు రోజులు ఏంటల్లా మనం వాడి ఐదు రోజులు కంటిన్యూగా వాడిన తర్వాత ఇప్పుడు బాగా పర్వ ఉంది, బాగుంది. దేవుడి దయ వల్ల, మీ అందరి ఆశీర్వాదం వల్ల. పొట్ట అంతా టైట్గా అయిపోయి నేను ఎప్పుడు పడలేదు. నేను ఈరోజు ఈ వీడియోలో మీకు రివీల్ చేస్తున్నాను. భలే ఇబ్బందిగా ఉండేది నాకు.
బాబా ఊపిరి ఊపిరి కూడా ఆడదు బాబా,
ఇప్పుడు ఒక టూ డేస్ నుంచి బాగా ఫ్రీగా ఉంది, బాగుంది. అవును,
సోసగా ఉంటుంది.
ఫ్రెండ్స్ ఈరోజు ఎందుకు చీరలు కట్టుకుని డ్రెస్సులు కట్టుకుని గుడికి వెళ్తున్నాం మేమందరం.
అందరు చీరలు కట్టుకోము. ఇగో నిహారిక ఒకటే చీర కట్టుకుంటుంది, వీళ్ళిద్దరు డ్రెస్సులు వేసుకుంటారు. నాకేముంది friends, civil dress, white shirt, తెల్ల పంచి అంతే. వీళ్ళ కలర్ఫుల్గా వస్తారు వీళ్ళు. నేను ఒకటే కలర్, వైట్ వైట్ వైట్.
ఓ పని చేస్తా బావా, అసలు ఆ వైట్ ముందు చాలా రంగులు వేసాను బావా, అన్నీ కూడా కలర్ కలర్గా పూసేస్తాను, బాగుంటుంది, కలర్ఫుల్గా ఉండవు అంతే కదా తనుజ?
చూడండి ఏ ప్లాన్లో ఉన్నారు వీళ్ళు.
ఓకే కదా, కలర్ కలర్గా
పంజమా ఎంత ఎందుకు మరి తెచ్చి ఏది కోసేలాగా పెయింట్ ఉండాలా అసలు పోకుండా ఉండేది.
దాంట్లో బులిచేద్దామా? దాంట్లో
మా పెయింట్ అయితే పూసేస్తే రంగు రంగులుగా అసలు పోకుండా ఉండేది.
అట్ట ఉందిలకే నా మీద ప్రయోగాలు చేస్తుంటారు వీళ్ళు.
నేను కాదు.
లేకపోతే
చైతన్య మంచిది పాప, చైతన్య నా పార్టీ.
కాదు చైతన్య, లేకపోతే ముగ్గులో బొలిచేద్దామా చైతన్య?
నన్ను ఒక్కడిని కాపాడేది ఒకే ఒక వ్యక్తి చైతన్య.
కలర్ఫుల్గా. ఫ్రెండ్స్ ఇంకో మాట చెప్తా, ఎవరికి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ముగ్గేసాం కదా బయట పెద్ద ముగ్గు, దాంట్లో బొలిచేద్దాం కలర్ఫుల్గా, అసలు భలే ఉంటాడు కదా.
సర్లే అంటున్నాను తల్లి కూడా.
చాలే ఇంకా నేను
నాకున్న ఒకే ఒక సపోర్ట్ చైతన్య అనుకుంటే తను కూడా సర్లే అట్లా కానీ
చాలు డాడీ చాలులే అంటుంది.
మిమ్మల్ని అయితే నాకే సపోర్ట్.
అయ్యా
అబ్బా చూడు, అబ్బా నవ్వింది.
మొత్తం రెడీ అయ్యారు కానీ కళ్ళకు కాటికి పెట్టుకోవాలా.
నేను పెట్టుకున్నా.
చేతి నాకు కళ్ళకు కాటికి పెట్టలా.
సాంబారు మొన్నే చేసింది ఫ్రెండ్స్, లేకపోతే ఈరోజు సాంబార్ ఉండేది మన ఇంట్లో.
ఏ
తినరా బాగుంటుంది, కాలుతుంది అందుకు తను.
అబ్బా
ఉతుకు తినమ్మా, వేడి వేడిగా తినాలిరా.
బాగాలేదు,
బాగలేదు కదా తిను, అలవాటు చేసుకోవాలా, మంచిది అది తింటే.
గోంగూర తినాలనిపించింది.
తింది గోంగూర చేసుకుందాం
గోంగూర చేసుకుందాం కానీ రేపు చేసుకుందాం కానీ.
తిను.
ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా లేట్ చేయకుండా తినేసిండి, భోంచేసేయండి. మీరందరూ హ్యాపీగా అందరితో సంతోషంగా కుటుంబం అంతా కలిసి హ్యాపీగా ఉండండి. మరొకసారి మన నిహారిక విలేజ్ హోమ్ ఎంటర్టైన్మెంట్స్ వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి, ఫాలోవర్స్కి ప్రతి ఒక్కరికి
Happy Sankranti,
Happy Sankranti friends,
అందరూ హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి. ఇంకొక వ్లాగ్తో ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
bye friends.
bye friends.